జై శ్రీరామ్.
రామ్. SREE ABHAYANJANEYA SWAMI జ్యోతిష వాస్తు హస్త సాముద్రిక రత్నశాస్త్ర నిలయానికి సుస్వాగతం అండి. నేను మీ రవిప్రకాష్, జ్యోతిష వాస్తు హస్త సాముద్రిక రత్నశాస్త్ర పండిట్ను. ఇక ఈరోజు వీడియో కార్యక్రమంలో మీరు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా? మరి రుణ బాధలతో బాధపడుతున్నారా? మరి దీనికి కారణం ఏంటో తెలియక మీరు ఇబ్బంది పడుతున్నారా? ఏమీ లేదు ప్రేక్షకులారా, వీటన్నిటికీ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన కారణాల్లో పాపగ్రహాలైనటువంటి రాహువు, కేతువు, కుజుడు మొదలైనటువంటి పాపగ్రహాలు, అలాగే ముఖ్యంగా శని బాధలు ఉంటే ఎంత బాధలో అది చెప్పాల్సింది కాదు. మరి శ్రీరామచంద్రుడు వనవాసం చేయడం జరిగింది. అలాగే సత్యహరిశ్చంద్రుడు భార్యాబిడ్డలని మరి కుదవబెట్టేసి కాటికాపురైనాడు. అలాగే పరమేశ్వరుడు ఒక చెట్టు త్వరలో దాక్కోవడం జరిగింది అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. శని ప్రభావం అంతటిది. ముఖ్యంగా ఏలినాడు శని, అలాగే అర్ధాష్టమ శని, షష్టమ శని, సప్తమ శని, వ్యయ శని అంటే వ్యయస్థానంలో ఉండడం, 12వ స్థానంలో ఉండడం మరి చాలా భయంకరమైనవి. మరి ఇలా శని ప్రభావం ఉన్నప్పుడు శని బాధలు, ఇతి బాధలు అనేక కష్ట నష్టాలను తీసుకొస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే అష్ట కష్టాలను తీసుకొస్తాయనడంలో సందేహం లేదు. మరి దీనికి మనకు తాంత్రిక శాస్త్ర ప్రకారము, పరిహార శాస్త్ర ప్రకారము ఒక అఖండ దైవిక వస్తువు ఉంది. అదే అరిగిపోయిన నల్ల గుర్రపు నాడ. దీనికి అతి సులువైనటువంటి మార్గం ఇది. ఈ యొక్క నల్ల గుర్రపు నాడ కనుక మీరు గృహ సింహద్వారానికి పైన పెట్టినట్టయితే ఈ బాధలన్నీ కూడా పటాపంచలై ఆర్థిక బాధలు తొలగి, పేదరికం తొలగి, రుణ బాధలు దొరికి మీరు ఐశ్వర్యవంతులు అవుతారనడంలో ఎటువంటి సందేహం లేదు. మరి ఈ గుర్రపు నాడ గురించి దీని ఆవిర్భావం, చరిత్ర, ఈ అఖండ దైవ వస్తువు ఎలా అయిందనేది నేను వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలు చూడండి. మరికొంత సమాచారాన్ని ఇదే వీడియోలో చూడండి మిత్రులారా. నల్ల గుర్రపు నాడ అరిగిపోయినది. దీనిని మేము గుర్రశాల నుండి వివిధ రాష్ట్రాల నుంచి తాంత్రిక శాస్త్రంలో చెప్పినటువంటి అమావాస్య తిథిలో సేకరించి శుద్ధి చేసి వీటిని ఆంజనేయ స్వామి ఆలయంలో పూజాది కార్యక్రమాలు చేసి పంపిణీ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా అరిగిపోయిన నల్ల గుర్రపు నాడ ఇలా ఉంటుంది మిత్రులారా. ఇక్కడ మందం ఉంది చూడండి, ఇక్కడ పలసగా ఉంది, అంటే అరిగిపోయింది. ఇక్కడ చూడండి, ఇక్కడ మందము, ఇక్కడ పలసగా అరిగిపోయింది. ఇలాగా ఒక గుర్రానికి కొంతకాలం ఉపయోగించిన తర్వాత దాన్ని తీసివేసి కొత్త ఎక్కిస్తారు. ఇటువంటివి మాత్రమే గృహం సింహద్వారానికి పైన పెడితే పనిచేస్తాయి, మిగతాయి పనిచేయవు. మనకు ఆల్రెడీ కొంతమంది కమ్మరి కొలింలో రాడ్డు పంచి పెడుతూ ఉంటారు, అలాగే మార్కెట్లో కూడా పెడుతూ ఉంటారు. అవి సరి అయినవి కావు. ఎందుకని? అవి అరిగిపోయిన నల్ల గుర్రపు నాడ కావు అవి. అంచేత అవి పాజిటివ్ ఎనర్జీకి బదులుగా నెగిటివ్ ఎనర్జీ తీసుకొస్తాయి. మరి ఈ నల్ల గుర్రపు నాడ అరిగిపోయింది కావాలంటే మీరు రావాల్సింది నా దగ్గరికి. నేను భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అంటే భద్రాచలం జిల్లా ఇల్లందులో ఉంటాను. ఈ భద్రాచలం జిల్లా చాలా విశేషమైనది, ఎందుకంటే పరమ పవిత్రమైంది కూడా. సీతారామ లక్ష్మణులు నడియాడిన నేల ఇది. వనవాస సమయంలో భద్రాచలంలో, అలాగే పర్ణశాల తీరంలో మన సీతారామ లక్ష్మణ స్వాములు నివసించినట్టుగా మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. అంతటి పవిత్రమైన నేలలో ఆంజనేయ స్వామి ఆలయంలో ఈ యొక్క నల్ల గుర్రపు నాడలు మేము తీసుకొచ్చి వాటిని ఆంజనేయ ఆలయంలో పూజాది కార్యక్రమాలు చేసి సిద్ధంగా ఉంచుతాం. ప్రేక్షకులారా, మరి కావాల్సిన వారు వెంటనే ఈ నెంబర్కి ఆర్డర్ చేయండి. 8520934086. దీని ధర తెలుసుకోండి. మీరు గూగుల్ పే కానీ ఫోన్పే ద్వారా ధర చెల్లించినట్టయితే వెంటనే నేను రిజిస్టర్ పోస్ట్లో కానీ కొరియర్లో కానీ మీకు వెంటనే నేను పోస్ట్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకి అందరికీ షేర్ చేయండి మిత్రులారా. తద్వారా హనుమ అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు.